మనందరికీ తెలుసు కదా, ఏపీలో ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత గొడవలు అయితే చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. రెండు పార్టీలు ఒకరి మీద ఒకళ్ళు అయితే దాడి చేసుకుంటున్నారు. ముఖ్యంగా చాలా ఆస్తి నష్టం జరుగుతుంది, చాలామంది విగ్రహాలు నష్టం చేస్తున్నారు, వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు నష్టం చేస్తున్నారు. చాలా విపరీత పరిణామాలు, చాలా శాంతి భద్రతల సమస్య అయితే ఏపీలో తలెత్తింది. అయితే ఈ సందర్భంగా కోనసీమ జిల్లాలో ఒక పరిణామం అయితే జరిగింది. కోనసీమ జిల్లాలో ఉన్న అంబేద్కర్ విగ్రహం ఉంది కదా, అంబేద్కర్ విగ్రహానికి కొందరు చెప్పులు దండ అయితే వేయడం జరిగింది. ఒక కులాన్ని అవమానకరంగా మాట్లాడుతూ ఇంకో కులం వారైతే అంబేద్కర్ విగ్రహం మీద అయితే చెప్పులు దండ అయితే వేయడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళు ఈ యొక్క చెప్పుల దండ వేయడానికి కారణం ఏంటంటే, వైసీపీ ప్రభుత్వంలో ఒక కులం వారు ఇంకో కులం వారిని అవమానపరిచారు. దానికి ప్రతీకారంగా ఇప్పుడు వాళ్ళు వీళ్ళకి అవమానం తీర్చుకుంటున్నారు. అందులో భాగంగానే అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల మాల వేయడం జరిగింది. ఈ సందర్భంలో భాగంగా ఇంకొక కీలక విషయం కూడా వెల్లడవుతుంది. అదేంటి అంటే, మనందరికీ తెలుసు కదా, అంబేద్కర్ కోనసీమ జిల్లా పెట్టడం కోనసీమ జిల్లాకి అంబేద్కర్ పేరు పెట్టడం అనేది చాలామంది అక్కడ ఉన్న కాపు వర్గానికి కానీ, అక్కడ ఉన్న ఓసీ వర్గాలకి, మిగతా వర్గాలకి అయితే ఆ పేరు నచ్చలేదు. ఎందుకంటే ఒక కోనసీమ జిల్లాలంటే కాపుల రిప్రజెంటేషన్ అనేది పేరు ఉంది కదా, అలా ఆ పేరు పెట్టడం అనేది వాళ్ళకి నచ్చలేదు. దానివల్ల ఏంది అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా వాళ్ళు వన్ సైడెడ్గా కూటమికి అయితే ఓటేయడం జరిగింది. ఇలా అంబేద్కర్ విగ్రహం, అంబేద్కర్ కోనసీమ జిల్లాకి అంబేద్కర్ పేరు పెట్టడం కూడా సీఎం జగన్మోహన్ రెడ్డికి ఒక పెద్ద నష్టంగా భావించిందని చెప్పేసి రాజకీయ నాయకులు అయితే విశ్లేషణ చేస్తున్నారు. ఏదేమైనా కానీ అంబేద్కర్ అనే వ్యక్తి ఇప్పుడు లేడు. వీళ్ళ రాజకీయాల కోసం అలాంటి పెద్ద పెద్ద వ్యక్తుల్ని ఇలా చెప్పులు దండ వేసి అవమానకరంగా మాట్లాడటం అనేది మంచి పరిణామం కాదు. ఏమైనా వ్యక్తుల మధ్య గొడవలు ఉంటే వ్యక్తుల మధ్య చూసుకోవాలే కానీ ఎప్పుడో చనిపోయిన వ్యక్తులకి ఇప్పుడు చెప్పులు దండలు వేయటం అనేది ఒక మంచి పరిణామం కాదు. ఇలాంటి పరిణామాలు ఏం చేస్తాయి అంటే రెండు వర్గాల మీద గొడవలు స్టార్ట్ అయ్యి రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్యలు ఏర్పడతాయి. ఒకవేళ రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్యలు ఏర్పడితే రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు, రాష్ట్రానికి రావాల్సిన నిధులు కూడా వెనక్కి వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఏ రాష్ట్రంలో అయినా శాంతి భద్రతల సమస్య ఉంటే ఆ రాష్ట్రానికి కంపెనీలు అనేవి అంత త్వరితగతిన రావు. దీనివల్ల ఏమవుతుందంటే రాష్ట్రం నష్టపోయే ప్రమాదం ఉంది, రాష్ట్రం డెవలప్మెంట్కి నష్టం జరిగే అవకాశం ఉంది. ఏదేమైనా కానీ అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల దండ వేయడం అనేది ఒక విచారకరమైన పరిణామం. దీన్ని అయితే తీవ్రంగా ఖండించాలి. ఎందుకంటే అంబేద్కర్ మన రాజ్యాంగాన్ని రాసిన వ్యక్తి, అలాంటి వ్యక్తికి ఇలాంటి అవమానం అనేది మంచిది కాదనేది నా అభిప్రాయం. వ్యక్తుల మధ్య ఉంటే వ్యక్తుల మధ్య చూసుకోండి కానీ ఇలాంటి చేష్టలు అయితే చేయొద్దు అనేది నా అభిప్రాయం. దీని మీద మీ అభిప్రాయం అయితే తెలియజేయండి.